This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని కొత్తపేటలోని దాస్ యోగశాలలో దాస్ యోగశాల యోగా గురూజీ సతీష్ కుమార్ గారిని కలవబోతున్నాము. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక మధ్యతరగతి సింగరేణి కుటుంబంలో పుట్టిన Satish Kumar Yoga Guruji అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక గురువుగా తన జీవితాన్ని ప్రారంభించి అద్భుతంగా పిల్లలకి సైన్స్ పాఠాలు బోధించి ఈరోజు యోగా నేర్చుకొని ఒక యోగా గురువుగా మారి వేలాది మందికి అద్భుతంగా యోగా పాఠాలు చెప్తూ వాళ్ళ సంపూర్ణ ఆరోగ్యానికి, సంపూర్ణ ఆరోగ్య విజయాలకి, సంపూర్ణ యోగా విజయాలకి కృషి చేస్తున్నారు దాస్ యోగశాల యోగా గురూజీ సతీష్ కుమార్ గారు. యోగా గురూజీగా సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు గుజరాతీ సతీష్ కుమార్, దాస్ యోగశాల, సరూర్ నగర్, కొత్తపేటలో, ఆదిలాబాద్ డిస్టిక్ మందమర్రిలో జన్మించాను. నాగమణి గారు, దత్తాద్రి, సింగరేణి ఎంప్లాయీ. కష్టపడే తత్వం ప్లస్ సేవాతత్వం. నాన్నగారు చాలా కష్టపడతారు, అమ్మగారు ఆధ్యాత్మికంగా రెండు ఆధ్యాత్మికంగా రెండు వాళ్ళను నేర్చుకున్నాను. నాది టెన్త్ వరకు శిశు మందిర్ స్కూల్ బెల్లంపల్లిలో, తర్వాత ఇంటర్మీడియట్ తెనాలిలో, డిగ్రీ చైతన్య డిగ్రీ కాలేజ్ హన్మకొండలో చేశాను. డిగ్రీ అయిపోయిన తర్వాత నేను స్కూల్లో జాయిన్ అయ్యాను. పెద్దపల్లి జిల్లా సెన్నారి కాలనీలో ప్రగతి హై స్కూల్లో ఫిజికల్ సైన్స్ టీచర్గా చెప్పాను. నియర్లీ ట్వంటీ ఇయర్స్ అక్కడ చెప్పాను. దాదాపుగా సైన్స్లో చాలా బాగా మార్కులు వచ్చాయి పిల్లలకి. హండ్రెడ్ బై హండ్రెడ్ మార్కుల ఫస్ట్ టైం మేము బయాలజీ సారు రామ్మూర్తి సారు నేను ఉన్నప్పుడు హండ్రెడ్ బై హండ్రెడ్ వచ్చాయి అక్కడ పిల్లలకి. పిల్లలకు అక్కడ నేను ఎక్కువ ఏం చేసేదంటే ప్రాక్టికల్స్ ఎక్కువ చేయించేటవాడిని. దాదాపుగా ప్రాక్టికల్ చాలా స్కూళ్ళలో తక్కువ చేయించేది, కానీ అక్కడ మేనేజ్మెంట్ సహకారం వల్ల ప్రాక్టికల్స్ ప్రతి ఒక్క ప్రాక్టికల్స్ ల్యాబ్ అక్కడ కాలేజ్ ఉండేది. వాళ్ళ సహాయంతో ప్రాక్టికల్స్ చేయించి చూపించడం వల్ల వాళ్ళ హండ్రెడ్ బై హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి పిల్లలకి. ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ రెండు కలిపి ఫిజికల్ సైన్స్ అంటారు. నేను మాత్రం ఫిజికల్ సైన్స్ రెండు చెప్పాను, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ చెప్పాను. సిక్స్త్ టు టెన్త్ క్లాస్ వరకు చెప్పాను అక్కడ. యాజ్ ఏ ఫిజికల్ టీచర్గా I satisfied very well. Why? Because they ask the doubts, whatever may be doubt is there, I clarified with theoretically and practically. Then they can understand very easily. So that's why they got hundred by hundred marks in tenth class. So it is very great as a school teacher. As a school teacher is the best profession in the world. So we can make all the branches in the mother of teacher. Profession is teacher. School teacher అయిపోయిన తర్వాత శ్రీవాణి హెచ్పిటి కాలేజ్ పెద్దపల్లిలో one year as a lecturer చేశాను. నెక్స్ట్ నా జర్నీ హైదరాబాద్కి వచ్చేసింది. Sujatha public school, Moinabad. There is excellent school of forty-five acres of uh, campus. There also I, uh, as a school teacher, I worked as a school teacher, physical science teacher. Then I, I taught them the yoga classes at that time, meditation classes. Due to the meditation classes, they got twenty percent of marks increased just practicing the yoga and meditation. తర్వాత కొత్తపేట సరూర్నగర్లో వచ్చి దాస్ యోగశాల స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ మా నాన్నగారు కూడా యోగా గురువు, సింగరేణి కాలేజ్లో retire employee, nearly twenty years అతను క్లాసెస్ చెప్పారు చాలా మందికి. సెన్నరి కాలంలో దత్తుస్వామి అని చాలా ఫేమస్, దత్తాత్రేయ గురువు అని చాలా ఫేమస్. ఆ నాన్నగారి స్ఫూర్తి ప్లస్ ఇప్పటివరకు మా నాన్నగారు సెవెంటీ టూ ఇయర్స్ ఉంటారు. ఇప్పటివరకు అసలు మెడికేషన్ అంటే తెలియదు, no B P, no sugar, nothing. అంటే లైఫ్ లాంగ్ హెల్దీగా హ్యాపీగా ఉండడం అనేది దాస్ యోగశాల యొక్క మోటో. మా నాన్నగారు స్ఫూర్తి వల్లనే నేను ఈ యోగా గురువుగా తయారయ్యాను. మా నాన్నగారు అంటే చెప్పాను, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు. మనిషి జీవితం అన్నప్పుడు ఉన్నంత కాలము ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. ఎంత డబ్బున్నా ఎంత ఏది ఉన్నా ఆరోగ్యం లేకపోతే ఏమీ పనికిరాదు. అందుకోసమే యోగా అనేది ఎక్సలెంట్ పవర్ అనేది, దానివల్ల జీవితాంతం ఆనందంగా ఆరోగ్యంగా ఉండొచ్చు. టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేశాను, ఇప్పటివరకు ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు నా దగ్గరికి అంటే అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వస్తారు. మెయిన్లీ స్ట్రెస్ వారు, I T I T I T I T so వాళ్ళకంటే stress problem main. Daily one hour session ఉంటుంది. ఆ వన్ అవర్ సెషన్లో మీకు ఆసనాస్, ప్రాణాయామ అండ్ మెడిటేషన్ ఉంటుంది. దానివల్ల మ్యాక్సిమంగా మీకు విత్ ఇన్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనూ మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. ఎంత రిలాక్స్గా ఉంటారంటే చాలామంది చెప్తారు, గురూజీ ఈ క్లాసెస్ వలన నేను ఈ యోగా వల్ల హాయిగా పది గంటలు ప పడుకున్నాను అని ఎంత సాటిస్ఫైగా చెప్తా అంటే అమ్మాయ్యా నాకు కూడా సంతోషం అనిపిస్తుంది. అందరి ఆరోగ్యాన్ని బాగు చేస్తున్నాను అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే చాలా చాలా రకాలుగా సమస్యలతో బాధపడుతున్నారు ఇప్పుడు చాలామంది. అంటే IT వాళ్ళు ప్లస్ మిగతా వాళ్ళు ఏంటంటే బ్యాక్ పెయిన్, ఇప్పుడు ప్రతి ఒక్కరికి బ్యాక్ పెయిన్ ఉంటుంది. ఆ బ్యాక్ పెయిన్ కోసం అయితే చాలా లక్షల రూపాయలు ఖర్చు పెట్టే స్పైన్ ప్రాబ్లమ్స్ ఉంటుంది. అలాంటిది ఎలాంటి ఖర్చు లేకుండా చిన్న చిన్న ఆసనాలతో బ్యాక్ పెయిన్ కంప్లీట్గా క్యూర్ చేయవచ్చు యోగా ద్వారా. చాలామంది అయ్యారు కూడా, చాలా రిలాక్స్ ఉంటుంది. స్పైన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళ, సర్వైకల్ స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ప్లస్ అన్ని రకాల ప్రాబ్లం ఉన్న వాళ్ళు యోగా వల్ల. కానీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ చేస్తుంటే ఖచ్చితంగా మంచి ఆనందం, ఆరోగ్యం దొరుకుతుంది యోగా వల్ల. వేలాది మందికి క్లాసెస్ చెప్పాను. చాలామంది ఇక్కడ కాదు దేశ విదేశాలలో కూడా ఆన్లైన్ క్లాసెస్ ద్వారా ఇక్కడ ఉన్న మా స్టూడెంట్సే అక్కడ రిఫర్ చేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్, అక్కడ యోగా టీచర్ దొరకపోవడం వల్ల, ప్లస్ కావాల్సిన క్వాలిటీస్ లేకపోవడం వల్ల ఇక్కడ నుండి నేనే ఆన్లైన్ క్లాసెస్ చెప్తూ ఉంటాను. ఆస్ట్రేలియా, యూఎస్, కెనడా, మిగతా దేశాలలో కూడా ఆన్లైన్ క్లాసెస్ చెప్తూ ఉంటాను. ఒకప్పుడు ఫిజికల్ సైన్స్ టీచర్ పోయి ఇప్పుడు ఫిజికల్ హెల్త్ టీచర్గా తయారైనాను. గురు, యోగా గురుగారు అంటే మా నాన్నగారు, ఖచ్చితంగా మా నాన్నగారే ఇన్స్పిరేషన్. ఆ మా నాన్నగారు చేయబట్టి ఈ ఫీల్డ్లోకి నేను వచ్చాను. మిస్సెస్ పేరు శైలజ, ఆమె స్కూల్ టీచర్, విద్యాంజలి గ్రామర్ స్కూల్లో టీచర్ చేశారు. ఒక పాప అనన్య ఎయిత్ క్లాస్ చదువుతుంది. ఆమె కూడా స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లోకి యోగా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసింది. ఆమె కూడా చాలా అవార్డ్స్ వచ్చాయి. నా విజయాలు తల్లిదండ్రులకు ప్లస్ మా భార్య పిల్లలకు ప్లస్ సమాజానికి.